ఆంధ్రప్రదేశ్లోని రేషన్ కార్డుదారులకు ముఖ్య గమనిక. ఇప్పటి వరకు రేషన్ సరుకులకు ఎండియు వాహనాల ద్వారా పంపిణీ చేస్తూ వచ్చారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ విధానం తీసుకొచ్చారు. రేషన్ సరుకులను ఎండియు వాహనాల ద్వారా ఇంటి దగ్గరికే పంపిణీ చేస్తూ వచ్చారు. ఇక వాలంటీర్ల పర్యవేక్షణలో వాహనాల ద్వారా రేషన్ పంపిణీ జరుగుతూ వచ్చింది. అయితే ఇకపై ఎండియు వాహనాల ద్వారా రేషన్ సరుకుల పంపిణీ నిలిచిపోనుంది. అయితే అన్ని చోట్ల కాదు, కేవలం గిరిజన ప్రాంతాల్లో మాత్రమే ఎండియు వాహనాల ద్వారా రేషన్ పంపిణీ నిలిపివేస్తున్నట్లు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. గిరిజన ప్రాంతాల్లో రేషన్ దుకాణాల్లోనే రేషన్ సరుకుల పంపిణీ ఉంటుందని స్పష్టం చేశారు ఆవిడ. ఇందుకోసం గిరిజన ప్రాంతాల్లో తొమ్మిది వందల అరవై రేషన్ షాపులను పునరుద్ధరీకరిస్తామని మంత్రి వెల్లడించారు. గత వైసీపీ ప్రభుత్వంలో గిరిజన ప్రాంతాల్లోని రేషన్ దుకాణాలను రద్దు చేసిందన్న మంత్రి గిరిజన ప్రాంతాల్లో రేషన్ డిపోలను తిరిగి ఏర్పాటు చేస్తామని చెప్పారు. అలాగే గిరిజన హాస్టళ్లలో ఏఎన్ఎంలను నియమిస్తామని, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్, పీడర్ అంబులెన్స్ ను తిరిగి తీసుకొస్తామని స్పష్టం చేశారు. అలాగే గిరిజన బాలికల హాస్టల్లో మహిళా వార్డెన్లను నియమిస్తామని మంత్రి చెప్పుకొచ్చారు. మరోవైపు అరకు కాఫీని ప్రమోట్ చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా చైన్ షాపులు పెట్టనున్నట్లు గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. జీసీసీ ద్వారా అరకు కాఫీ చైన్ షాపులను పెడతామని వెల్లడించారు. ఇక మరోవైపు గిరిజన ప్రాంతాలలో ఎండియు వాహనాల ద్వారా రేషన్ పంపిణీ నిలిపివేస్తున్నామని మంత్రి ప్రకటనపై వైసీపీ విమర్శలు గుప్పిస్తోంది. వైఎస్ జగన్ తీసుకొచ్చిన ఇంటింటికి రేషన్ పంపిణీకి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం మంగళం పాడుతోందని ఆరోపించారు. ఇక గిరిజన ప్రాంతాల ప్రజలకు మళ్లీ తిప్పలు తప్పవంటోంది మన అధికార ఎక్స్ ఖాతా ద్వారా ట్వీట్ చేశారు వైసీపీ ప్రభుత్వం. పింఛన్ల పంపిణీ నుంచి వాలంటీర్లను దూరం చేస్తూ నిన్న తీర్మానం చేసిన ప్రభుత్వం నేడు ఎండియు వాహనాల ద్వారా రేషన్ పంపిణీ నిలిపివేస్తూ నిర్ణయం తీసుకుందంటూ ట్వీట్ చేసింది. అయితే ప్రభుత్వ నిర్ణయంతో మారుమూల గిరిజన ప్రాంతాల్లో రేషన్ షాపుల వద్ద మళ్లీ క్యూ లైన్లు తప్పవంటూ విమర్శించింది.